శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం కమలానందనాథ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సాంబ సదాశివార్పణమస్తు. మనం ప్రత్యేకంగా కార్తీక మాసంలో శివుడికి సంబంధించిన ఆరాధన సాధారణమైన రోజుల్లో కన్నా ఇంకా గొప్పగా చేయాలనుకుంటాం. దానికి కారణం ఏంటంటే కార్తీక మాసంలో చేసేటువంటి శివారాధన అనుష్ఠానాలు సాధారణమైన రోజులతో పోలిస్తే శతాధికమైన ఫలితాన్ని ఇస్తాయి. అంటే వందింతల అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అదే కారణం చేత కార్తీక మాసంలో మాసోత్సవాలు ఈ ముప్పై రోజులు కూడా చాలామంది అఖండ దీపాన్ని పెట్టి శివారాధన చేస్తూ ఉంటారు. కేవలం శివ మార్గాన్ని అనుసరించే శైవులే కాకుండా, నేను శైవులు అంటే గతంలో చెప్పాను, కేవలం అది ఒక వర్ణం కాదు, అదొక వర్గం కాదు. శివుడికి సంబంధించినటువంటి తీవ్రతరమైనటువంటి విధులు ఆచరించేవారు, శివ సంప్రదాయాన్ని అనుసరించే వారిని కూడా శైవులు అని అంటారు. వీరు మాత్రమే కాకుండా శాక్తేయులు కూడా మిగుల శ్రద్ధతో ఈ కార్తీక మాసంలో మాసోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. శివారాధన అందరికీ తెలుసు, అనేక రకాల మార్గాలలో శివారాధన చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మృణ్మయార్చన చాలా ఉన్నతమైందని చెప్తారు. దాన్ని పార్థివార్చన అంటారు. మట్టితో శివలింగాన్ని తయారు చేసి వాళ్ళకి ఎలా చేతనైతే అలాగా శివుణ్ణి ఆ రూపంలో భావిస్తూ దానికి ఆరాధన చేసే పద్ధతిని పార్థివార్చన అంటారు. ఇందులోనే మూడు వందల అరవై ఐదు చిన్న చిన్న లింగాలు తయారు చేసి మహాలింగార్చన చేస్తూ ఉంటారు. వెయ్యికి పైగా లింగాలు చేసి సహస్రలింగార్చన చేస్తూ ఉంటారు. గృహస్థాశ్రమంలో చాలామంది కార్తీక మాసం ప్రారంభం అవడానికి ముందుగానే పుట్టమన్ను సమీకరించుకుని, ఆ పుట్టమన్ను కూడా ఎలా తెచ్చుకోవాలంటే మంగళవారం శుక్రవారం కాకుండా ఇది మగవారే తెచ్చుకోవాలి. మరి అడవుల్లోకి వెళ్ళి తెచ్చుకోక్కర్లేదు. కాస్త జనసంచారం తక్కువగా ఉండే ప్రదేశంలో ఈ పాము పుట్టలు ఉంటాయి కదా, దాంట్లో వార్ధక్యంలో ఉన్నటువంటి గుహలు అంటారు. అంటే పెద్దవైపోతాయి అన్నమాట, ఇంకా పాడైపోతూ ఉంటాయి. మన ఇల్లు ఎలాగైతే శిథిలావస్థకు వస్తాయో అలాగే ఈ గుహలు, గుహ అంటే పాము పుట్ట అన్నమాట, అవి కూడా శిథిలావస్థకు వస్తూ ఉంటాయి. అటువంటి పుట్టల నుంచి ఆ పుట్టమన్నుని ఎంచుకుని దానిని తీసుకొచ్చే క్రమంలో ముందుగా కాస్త పసుపు కుంకుమ వాటికి అలంకారం చేసి నమస్కారం చేసుకుని పుట్టమన్ను తెచ్చుకుంటారు. దీనికి వైదికంలో చాలా విధానాలు ఉన్నాయి. అంటే ఆ పుట్టమన్ను తెచ్చుకోవడానికి కూడా ప్రత్యేకమైన పూజాధికాలు ఉంటాయి. అవన్నీ ఏం అక్కర్లేదు. శివుడికి నమస్కారం చేసుకుని, అలాగే నాగేశ్వరుడికి నమస్కారం చేసుకుని ఆ పుట్టమన్నుని గ్రహించుకుని దానిని తీసినటువంటి మొదట్లో, అంటే మనం ఆ పుట్టమన్ను సమీకరించుకున్న తర్వాత మనం దాన్ని తెచ్చుకునే పూర్వం ఒకసారి ఆ మూట కావచ్చు, ఆ గంప కావచ్చు, దాన్ని తల మీద పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం దాన్ని తెచ్చుకుని దాచిపెట్టుకుని ఈ ముప్పై రోజులు కూడా దానిలో కొంచెం నీళ్లు పాలు కలుపుకుని, అంటే మొత్తం పుట్టమన్నులో కలపక్కర్లేదు, ఆ రోజుకు అవసరమైనటువంటి కొద్దిపాటి పుట్టమన్ను తీసుకుని దాంట్లో పాలు నీళ్లు కలుపుకుని చక్కగా ఒక లింగాకృతిలో తయారు చేసుకుని, కొంతమంది బాణాన్ని మాత్రమే తయారు చేస్తారు. దానితో బాణం అంటే పైన ఉన్నటువంటి లింగాకృతినే చేస్తారు. మరి కొంతమంది పానవట్టంతో సహితంగా, అంటే శక్తి శివుడు ఉభయుల్ని కూడా తయారు చేసి దాని మీద పార్థివార్చన చేస్తారు. కార్తీక మాసంలో మనం చేసేటువంటి ఆరాధన, శివుడికి సంబంధించి మనం చేసేటువంటి ఆరాధన మిగుల ఉత్తమమైన ఫలితాన్ని ఇవ్వాలంటే అది ఖచ్చితంగా పార్థివార్చన వల్లే సాధ్యం. బంగారంతో తయారు చేయించినటువంటి shivalingam కావచ్చు, లేదా దేవీ దేవతలు ప్రతిష్టాపన చేసినటువంటి shivalingam మీద స్వర్ణాన్ని కరిగించి వేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో, అంటే స్వర్ణంతో అభిషిక్తం చేస్తే ఎంత ఫలితం వస్తుందో పార్థివార్చన చేయడం వల్ల అంత ఫలితం వస్తుంది. అందుచేతనే సూత్రాలలో కూడా ఏం చెప్తాడంటే అన్ని అర్చనల కన్నా ఈ పార్థివార్చన శివుడికి సంబంధించి మాత్రమే పార్థివార్చన చాలా సర్వోత్తమమైందని చెప్తారు. కార్తీక మాసం ప్రారంభమైంది ఎలాగైతే ఈ ముప్పై రోజులు కూడా చిన్న చిన్న పార్థివ లింగాలు తయారు చేసుకుని ఏ రోజుకు ఆ రోజు మనం దానికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేయడానికి ఖచ్చితంగా నమక చమకాలు రావాలా, లేకపోతే ఏదైనా సామాజిక మాధ్యమంలో పెట్టుకుని చేయాలా అనే అనుమానం అక్కర్లేదు. ప్రణవం లేకుండా namashivaya అనేటువంటి జపంతో పార్థివానికి మనం చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఆ పార్థివ లింగానికి ప్రతిరోజు ఉదయ భాగంలో మనం స్నానం చేసిన తర్వాత ఇంకా అవకాశం ఉన్నవారైతే కనుక సూర్యోదయ పూర్వం ప్రారంభం చేస్తే మరింత మంచిది. ఎందుకంటే భగవత్ ప్రసన్నం ప్రత్యేకంగా కార్తీక మాసంలో సూర్యోదయ పూర్వం చెప్పబడేటువంటి సమయం చాలా పవిత్రతకు చిహ్నంగా ఉంటుంది. ఎప్పుడో ఉదయం తొమ్మిది గంటలకు చేయడం వేరు, తెల్లవారుజామున నాలుగు ఐదు గంటలకు చేయడం వేరు. మరి నాలుగు గంటలకు చేయలేని వాళ్ళు కనీసంగా ఐదు గంటలకైనా ఈ పార్థివార్చన చేసే ప్రయత్నం చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. పార్థివార్చనలో భాగంగా మనం లింగాన్ని తయారు చేసుకుంటాం కదా, ఆ లింగం యొక్క తయారీలో కూడా namashivaya అనేటువంటి శివ పంచాక్షరి చేస్తూ చేయండి. దీనికి ఓంకారం జోడించాలంటే ఖచ్చితంగా ఉపదేశం ఉండాలి. ఓం namashivaya అనే జపం ప్రామాణికంగా చెప్పబడినప్పటికీ కూడా అది ఉపదేశపూర్వకంగా గ్రహించిన వాళ్ళకే దాని యొక్క పటుత్వం వస్తుంది. namashivaya అనేటువంటి పంచాక్షరి సర్వులు ఆచరించవచ్చు. అందుచేతను చక్కగా ఆ పార్థివ లింగాన్ని తయారు చేస్తూ namashivaya namashivaya అంటూ లింగాకృతిని తయారు చేసి ఒక మారేడాకు మీద కానీ రావి ఆకు మీద కానీ ఆ లింగాన్ని పెట్టుకుని మన దేవతార్చన దగ్గర మనం కూర్చుని ఆవు నేతితో దీపారాధన వెలిగించి పంచామృతాలు కలిగితే పంచామృతాలతో, లేని పక్షంలో శుద్ధోదకం చక్కటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లతోటి మనం స్వామివారికి ప్రతిరోజు కూడా అసంఖ్యాకంగా చేయొచ్చు, అష్టోత్తర శతాధికంగానూ చేయొచ్చు, నూట ఎనిమిది సార్లు పైబడైనా చేయొచ్చు. సంఖ్యా నియమం లేకుండా మనం పెట్టుకున్నటువంటి పాత్రలో ఉద్ధరణ వేసుకుంటాం కదా, ఆ ఉద్ధరణతో ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు కూడా అభిషేకం చేయొచ్చు అనమాట. అలా పూర్తి చేసిన తర్వాత హితోధికమైనటువంటి నివేదన చేయాలి. అంటే ఒక బెల్లం కానీ అరటి పండు, కొబ్బరికాయ ఇటువంటివి నివేదన చేసి స్వామివారికి హారతి ఇచ్చేసి ఈ అర్చనా క్రమంలో మనం అభిషేకం పూర్తయిపోయిన తర్వాత ఆయన అలంకారం చేసే దిశగా షోడశోపచార పూజల్లో ఏవైతే విధానాలు చెప్పారో అన్నీ ఆచరించవచ్చు. గంధం సమర్పయామి, అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి, ఇవన్నీ కూడా ఈ రోజున అందరికీ అందుబాటులో ఉన్నాయి. సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి, సద్యోజాతం ప్రపద్యామి. మనం లింగాన్ని తయారు చేసిన తర్వాత ఒక ఆకులో పెట్టుకుని మనం ముందు పెట్టుకున్నాం కదా, ఒక పుష్పాన్ని తీసుకెళ్లి ఆ లింగాన్ని స్పృశించి సద్యోజాతం ప్రపద్యామి namashivaya ఆవాహయామి.
తర్వాత సద్యోజాతాయ వే నమో నమః namashivaya ఆసనార్థం పుష్పాన్ సమర్పయామి. భవే భవేన namashivaya పాదయోః పాద్యం సమర్పయామి. ఆ లింగాకృతిలోనే శివుడి యొక్క పాదాలు భావిస్తూ శుద్ధోదకాన్ని తీసుకుని ఆ పాదాలు కడిగినట్టుగా చల్లాలన్నమాట. అతిభవే భవస్వమాం హస్తయోహర్ఘ్యం సమర్పయామి. ఈ అతిభవే భవస్వమాం namashivaya హస్తయోహర్ఘ్యం సమర్పయామి అని చెప్పడం పద్ధతి అన్నమాట. హస్తయోహర్ఘ్యం సమర్పయామి, ఆ చేతుల మీద కూడా శుద్ధోదకాన్ని చల్లాల్సి ఉంది. ఈ విధంగా శివుడికి సంబంధించి ఆరాధనా క్రమం ప్రత్యేకంగా చెప్పబడింది. ఇది చాలా మందికి తెలుసు. ఇక కొత్తగా చూసేటువంటి వారి కోసం సంపూర్ణంగా చెప్పేస్తాను. అతిభవే భవస్వమాం హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి, ముఖం మీద చల్లాలి. వామదేవాయ నమః namashivaya స్నానం. ఇక్కడి నుంచి namashivaya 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 పుష్పంతో కానీ మారేడు దళంతో కానీ స్వామివారి మీద నీళ్లు చల్లుతూ అష్టోత్తర శతాధికంగా కానీ హితోధికంగా కానీ ఉద్ధరణతోనైనా పోయొచ్చు, మారేడు ఆకుతోనైనా చల్లొచ్చు. ఇలాగా స్నానం అయిపోయిన తర్వాత వామదేవ స్వరూపంగా స్నానం, వామదేవాయ నమః స్నానం సమర్పక. జ్యేష్ఠాయ నమః namashivaya వస్త్రార్థం పుష్పాన్ సమర్పక. శ్రేష్ఠాయ నమః namashivaya ఉపవేతార్థం పుష్పాన్ సమర్పక. రుద్రాయ నమః namashivaya ఆభరణార్థం బిలవదళాన్ని సమర్పగా. మారేడాకులు ఉంటాయి కదా మన దగ్గర, అది సమర్పించాలి. రుద్రాయ నమః ఆభరణార్థం బిలవదళాన్ని సమర్పగా. కాలాయ నమః namashivaya దివ్యశ్రీ చందనాంధారయామి. మనం అభిషేకం చేయడం చేత కొంత మటుకు కరుగుతుంది అది, అయినప్పటికీ కూడా ఆ కరిగినటువంటి లింగాకృతి ఏదైతే ఉందో దాని గంధాన్ని లేపనం చేయాలన్నమాట. అది శాంతింప చేయడానికి మంచి లక్షణం. చందనం ఎందుకు ఉపయోగిస్తారంటే శాంతింప చేయడానికి, కేవలం అలంకారం కాదు, వాళ్ళని చల్లబరచడానికి అని అర్థం అన్నమాట. కాలాయ నమః దివ్యశ్రీ చందనాంధారయామి. కలవికరణాయ నమః పుష్పం సమర్పయామి. బలవికరణాయ నమః పుష్పైః పూజయామి బిల్వదలైః పూజయామి namashivaya అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు చక్కగా మారేడాకులు కానీ పుష్పాలు కానీ పూజ చేయొచ్చు. ఇందులోనే భవాగ దేవాగ నమః, సర్వాగ దేవాగ నమః, ఈశానాగ దేవాగ నమః, పశుపతేర్దేవాగ నమః, రుద్రాగ దేవాగ నమః, ఉగ్రాగ దేవాగ నమః, భీమాగ దేవాగ నమః, మహతో దేవాగ నమః. ఇది చెప్పుతూ విభూతిని భస్మాన్ని కూడా శివుడి మీద సమర్పించవచ్చు. మరి శివుడికి పూజ చేసాం, ఈ స్నపనంలో అమ్మవారు కూడా స్నపనం అయింది కదా, స్నానం అయింది, అభిషేకం కూడా చేసాం, అమ్మవారికి కూడా మనం అర్చన చేయాలి కదా. అందుకని కుంకుమతో కింద ఉన్నటువంటి పానమట్టం మీద కుంకుమార్చన చేయాలి. భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః, ఈశానస్య దేవస్య పత్నే నమః, పశుపతేర్దేవస్య పత్నే నమః, రుద్రస్య దేవస్య పత్నే నమః, ఉగ్రస్య దేవస్య పత్నే నమః, భీమస్య దేవస్య పత్నే నమః, మహతో దేవస్య పత్నే నమః. సాంబ సదాశివాయ నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని ధూపదీప నైవేద్యాలు. బలాయ నమః namashivaya ధూపమాఘ్రాపయామి. అగరవత్తులు వెలిగించి ధూపం చూపించడమే. బలప్రమథనాయ నమః namashivaya దీపికా సందర్శయామి. మనం ఆవునేతితో దీపాన్ని వెలిగించాం, ఆ దీపం మీద చేయి పెట్టి ఆ ఉష్ణాన్ని చూపించాలి. బలప్రమథనాయ నమః దీపం దర్శయ. అయిన తర్వాత ధూపదీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. కొంచెం నీళ్లు చల్లాలి. తర్వాత నైవేద్యం. సర్వభూతదమనాయ నమః namashivaya నైవేద్యం, కొబ్బరికాయ కానీ లేదా బెల్లం ముక్క, అరటి పండు, మనకి మన శక్తి కొలది మనం ఏవైతే నివేదన చేయాలనుకుంటున్నామో పదార్థాలు. వ్యాపక మండలం వచ్చిన వాళ్ళు వ్యాపక మండలం వేసుకోండి. అధో త్రికోణ వృత్త చతురస్రాత్మక మండలం వేసి అక్షతలు తీసుకుని ఐం వ్యాపక మండలాయ నమః అని చెప్పేసి చక్కగా ఆ వ్యాపక మండలం మీద అక్షతలు వేసి ఒక ఆధార పాత్రను పెట్టి దాని మీద నివేదన పెట్టి చేతిలో నీళ్లు పోసుకుని నాలుగు సార్లు namashivaya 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 నీళ్లు ప్రోక్షణ చేసి నం ప్రాణాయ స్వాహ చూపించాలి. మం అపానాయ స్వాహ, సిం వ్యానాయ స్వాహ, వాం ఉదానాయ స్వాహ, యం సమానాయ స్వాహ, namashivaya బ్రహ్మణే నమస్వాహ. namashivaya అనేటువంటి ఈ నామంలో చెప్పబడినటువంటి ఐదు బీజాలు ఏవైతే ఉన్నాయో, ఐదు అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని భేదించి నివేదన చూపించాలన్నమాట. నం ప్రాణాయ స్వాహ అలాగనమాట. సం సర్వతత్వాత్మనే సాంబ సదాశివాయ నమః సర్వోపచారార్థం పుష్పాన్ సమర్పయామి. ఇక్కడ మనోన్మనాయ నమః తాంబూలం సమర్పయామి అని ఉంటుంది. మన దగ్గర తాంబూలం ఉంటే తాంబూలం పెట్టచ్చు, లేని పక్షంలో మారేడు దళం కానీ అక్షతలు కానీ. కానీ మనం ఇక్కడ సమర్పయామి అంటున్నప్పుడు ద్రవ్యం ఉన్నప్పుడు మాత్రమే సమర్పయామని చెప్పాలి, లేకపోతే కల్పయామి అని చెప్పాలి. తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి అని చెప్పచ్చు. దాని అర్థం ఇది వేస్తున్నాను. తాంబూలం సమర్పయామి అని అక్షతలు వేయకూడదు, తాంబూలం సమర్పయామి అని పుష్పం వేయకూడదు. తాంబూలార్థం పుష్పం సమర్పయామి లేదా తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి. నేను తాంబూలం ప్రత్యక్షంగా సమర్పించలేకపోతున్నాను కాబట్టి ఈ పుష్పాన్నో అక్షతలను తాంబూలం కింద భావించు అని చెప్పచ్చు తప్ప తాంబూలం సమర్పయామి అని అక్షతలు వేయకూడదు. ఇక్కడ కల్పయామి అనే పదం ఉపయోగించుకోవచ్చు మన దగ్గర ద్రవ్యం లేకపోతే. సం సర్వతత్వాత్మనే సర్వోపచార పూజార్థం ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. మనోన్మనాయ నమః అనే దగ్గరికి ఉపచర్యలన్నీ పూర్తవుతాయి. తర్వాత నీరాజనం. ఇక్కడ అఘోర మంత్రం ఉంటుంది. ఇది మనం వాడుకలో మనం చాలా మంది ఉపయోగిస్తూ ఉంటాం. వాస్తవంగా దీక్షలో కూడా అఘోర మంత్రం చాలా శక్తివంతమైంది. ఇది ప్రథమ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని వింటూ కూడా మనం హారతి ఇవ్వచ్చు. శైవ ప్రోక్తంలో శివారాధనని అనుసరించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మంత్రం వస్తుంది. అది ఇప్పుడు చెప్తున్నాను. మనం హారతి వెలిగించిన తర్వాత స్వామివారికి చూపిస్తూ ఉంటాం కదా, అప్పుడు ఈ మంత్రం చెప్పాలి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య. నీరాజనం ఇవ్వాలన్నమాట. అయిన తర్వాత తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలార్థం పుష్పాన్ని సమర్పయామి. అయిందా? దీని తర్వాత ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదాశివో ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఈ రకంగా ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో ఈ మృణ్మయార్చన, పార్థివలింగార్చన అంటారు. ఇది సర్వులు ఆచరించవచ్చు. ఇది పురుషులే కాదు స్త్రీలు కూడా ఆచరించవచ్చు. ఏ వయస్కులైనా సరే భక్తి శ్రద్ధలతో ఇప్పుడు చెప్పిన విధానంలో శివారాధన చేయడం అనేది ప్రతిరోజు శివుడికి సంబంధించిన ఒక క్షేత్ర దర్శనం చేసినటువంటి ఫలితాన్ని ప్రాప్తింపచేస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇలా చేసే ప్రయత్నం చేయండి. చాలా మంగళప్రదమైన ఫలితాలు సాంబ సదాశివుడు మీకు కలగజేస్తాడు. ఇక ఈ పార్థివార్చన అయిపోయిన తర్వాత స్వామివారికి అర్చన చేసినటువంటి అభిషేకం చేసిన తర్వాత మిగిలినటువంటి శేషలింగం ఏదైతే ఉంటుందో, అభిషేక ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో ఈ ద్రవ్యాలన్నీ పూల మొక్కల్లో వేసేయచ్చు. ఈ అరిగినటువంటి లింగం మనం ప్రధానంగా దేనికైతే అభిషేకం చేస్తామో ఆ లింగాన్ని మరుసటి రోజు ఉదయం తులసికోటలో పెట్టేసి, మనం స్నానం చేసిన తర్వాత తులసికోటలో పెట్టేసి కొంచెం నీళ్లు పోసేసి, మనం శివారాధనలో అభిషేకంలో ఒకవేళ పంచామృతాలు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవి ఉపయోగించి అభిషేకం చేస్తే ఆ శేషాలు పట్టుకెళ్ళి మొక్కల్లో పోస్తే మొక్కలు దెబ్బతింటాయి, అవి తట్టుకోలేవన్నమాట. ఈ పంచామృతాల యొక్క మిశ్రితం వల్ల కలిగేటువంటి మార్పుల్ని మొక్కలు తట్టుకోలేవు. చెట్టుకు కూడా పాలు పోయొద్దని చెప్తారు. ఎప్పుడంటే ఆ చెట్టుని నిద్రింప చేయాలన్నప్పుడే పాలు పోయాలి. అంటే ఆ చెట్టుని దాని ఉనికిని తీసేయాలి, దాని ప్రాణాన్ని తీసేయాలన్నప్పుడు దానికి పాలు పోస్తారనమాట. అప్పుడు మాత్రమే ఆ చెట్టు చనిపోతుంది. అందుచేత మొక్కల్లో పాలు ప్రత్యక్షంగా పోయకూడదు. ఈ యొక్క పంచామృతాలు కూడా ఏంటంటే తులసి మొక్కల్లో పోయడం వల్ల తులసి మొక్క తొందరగా నిద్రపోతుంది. పెరిగిపోయింది, పెద్దదైంది, లేకపోతే నిద్రపోయింది అంటూ ఉంటారు. అంటే అది ఇంకా బ్రతికి ఉండదన్నమాట. ఆ స్థితికి తీసుకురాకుండా ఏవైనా సాధారణమైన మొక్కల్లో లేదా కుండీల్లో పోసేస్తూ ఉండండి పంచామృత శేషాలు ఇవన్నీ కూడా. ఇక మిగిలినటువంటి ఈ లింగం ఏదైతే ఉంటుందో మన నిత్యారాధనలో మనం అంతకు ముందు రోజు ఉపయోగించినటువంటి లింగం ఏదైతే ఉందో అది మొక్కల్లో పెట్టేసి, తులసి మొక్కలో పెట్టేసి చక్కగా నీళ్లు పోసేస్తే మొక్కకి అది ఆధారభూతం అవుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మరలా ఈ లింగాన్ని మనం తులసి మొక్కలో పెట్టిన తర్వాత కొత్త లింగాన్ని తయారు చేసుకోవడమే, మళ్ళీ ఇప్పుడు చెప్పిన విధానంగా మళ్ళీ అర్చన అంతా కూడా చేసుకోవడమే. ఇలా ముప్పై రోజులు కూడా మనం చేసుకున్నట్లయితే సాంబ సదాశివుడి యొక్క దివ్య కృపా కటాక్షాలు కలుగుతాయి. ఇక కార్తీక మాసాన్ని పురస్కరించుకున్న మరో వీడియోలో శాక్తీయ లింగం గురించి మీ అందరికీ తెలియజేస్తాను. అది చాలా ప్రామాణికమైనది. అసలు శివశక్తుల కలయిక, shivalingam అనేది ఏ రకమైనటువంటి ఆకృతిలో మనకు దర్శనం ఇవ్వాలి, మనం ఏ రకమైన ఆకృతిని అంటే ప్రస్తుతం మనం శివలింగాన్ని ఎలా ఎందుకు పూజిస్తున్నాం అనేటువంటి అంశాల గురించి కూడా సంపూర్ణంగా తెలియజేస్తాం. కార్తీక మాసంలో అందరూ కూడా చక్కగా సాంబ సదాశివుడి యొక్క ఆరాధన చేస్తూ మంగళప్రదమైన ఫలితాలు పొందగలరు. కార్తీక మాసం కర్మలు నివృత్తి చేసేటువంటి మాసం. కేవలం ఏదో యజ్ఞఫలం కోసం, కోరిక కోసం చేసేది కాదు. ఎప్పటి నుంచో సంక్రమించినటువంటి కర్మలు సైతం దగ్ధం చేయగలిగేటువంటి శక్తి కార్తీక మాసంలో శివారాధనకు ఉంటుంది. చక్కగా సన్మార్గంలో అందరూ కూడా శివారాధన చేసి సత్ఫలితాలు పొందగలరు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం కమలానందనాథ.